బంజారాహిల్స్లోని బంజారా భవన్లో గురువారం జరిగిన సంత్ శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై మాట్లాడారు.
బంజారాహిల్స్లోని బంజారా భవనంలో గురువారం జరిగిన సంత్ శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై మాట్లాడుతూ బంజారాల అభ్యున్నతికి congress ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. సేవాలాల్ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించాలని, సెలవు ప్రకటించాలని బంజారా సోదరులు అడగగానే కార్యక్రమాన్ని ఇవాళ అధికారికంగా నిర్వహిస్తున్నాం. లంబాడ ఉద్యోగ సోదరులకు ప్రత్యేక సెలవు దినంగా ప్రకటించామని గుర్తు చేశారు. అంతకు ముందు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి లంబాడాల సంస్కృతి ఉట్టిపడేలా నృత్యాలు, డప్పు చప్పుళ్లతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్తో పాటు వివిధ బంజారా సంఘాల నాయకులు పాల్గొన్నారు.